కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ యాంత్రీకరణ ఉప పథకం స్మాష్ కింద రైతులకు రాయితీపై వ్యవసాయ యంత్రాలు, పరికరాలు అందిస్తామని, ఈ మేరకు ఒక్కో ఉమ్మడి జిల్లాకు రెండు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి మార్చి నెలాఖరులోగా లబ్ధిదారులకు ఎంపిక చేసి అవసరమైన యంత్రాలు, ఉపకరణాలు కొనుగోలు చేసే పనిలో జిల్లా వ్యవసాయ అధికారులైతే నిమగ్నమయ్యారండి. ఈ మేరకు రైతుల నుంచి ఈ గురువారం నుంచే దరఖాస్తులు తీసుకోనున్నట్లు ప్రకటించారు. సన్న చిన్నకారు రైతులకు నలభై శాతం, ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన రైతులకు యాభై శాతం రాయితీ లభించనుంది. తప్పని పరిస్థితుల్లో రైతులు అధిక ధరలకు వ్యవసాయంలో అవసరమయ్యే పరికరాలను కొనుగోలు చేసే విధానానికి స్వస్తి చెబుతూ ఈ పథకం ద్వారా దరఖాస్తు చేసుకుంటే ఎంపికైన కొద్ది మందికైనా రైతులకు అవసరమైన యంత్ర పరికరాలు పొందే అవకాశం ఉంటుందని, వెంటనే దరఖాస్తులు చేసుకోవాలని మనకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న వ్యవసాయ యంత్ర ఉపకరణాలపై ఆసక్తి ఉన్న రైతులు దరఖాస్తు చేసుకోవచ్చని, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాల వ్యవసాయ అధికారుల దగ్గర దరఖాస్తులు స్వీకరిస్తారని, అర్హత ప్రమాణాలు, అందుబాటులో ఉన్న పనిముట్లను బట్టి లబ్ధిదారుల ఎంపిక ఉంటుందంటూ మనకు రాయితీపై అందించే యంత్రాలు, ఉపకరణాల సమాచారాన్ని ఈ విధంగా ఇస్తున్నారు. బ్యాటరీ స్ప్రేయర్లు, power sprayer, drone, rotavator, seed cum fertilizer drill, cultivator, bund former, power weeder, brush cutter, power tiller, ట్రాక్టర్లు మరియు స్ట్రా బేలర్స్ని నలభై శాతం మరియు యాభై శాతం రాయితీతో యంత్రాలనైతే రైతులకు పంపిణీ చేస్తాం, నేడే దరఖాస్తు చేసుకోండి అంటూ అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఉమ్మడి జిల్లాల్లోని రైతులందరూ తప్పనిసరిగా మండల వ్యవసాయ శాఖ అధికారులను కలిసి ఈ రాయితీపై యంత్రాల కోసం అయితే దరఖాస్తు చేసుకోండి.